మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం గంగమ్మ తల్లి బోనాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. దప్పు చప్పులతో నెత్తిన బోనమెత్తిన మహిళలు ఊరేగింపుగా గోదావరి వద్ద గల గంగమ్మ తల్లి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున మా గంగమ్మ తల్లికి నైవేద్యం సమర్పించడానికి డప్పు చప్పులతోటి శివశక్తుల ఆట పాటలతో కూడా ఈరోజు బోనాలు తీయడం జరిగింది. మరి ఇది వర్షాకాలం సీజన్ కనుక అనేక రకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అలాగే మా గంగమ్మ తల్లి ఆశీస్సులు కూడా మా ఎల్లవేళలా అందరిపైన కూడా ఉండాలని చెప్పేసి కూడా మేమందరం కోరుకుంటున్నాము. మరి సకాలంలో వర్షాలు పడి చెరువులు కుంటలు కూడా నిండుకుండలాగా నిండుకోవాలని, అలాగే రైతులకు పంటలు కూడా చాలా బాగా పండాలని చెప్పేసి కూడా మేమందరం కోరుకుంటున్నాము. మరి ఈరోజు ఈ యొక్క బోనాల జాతర ఇంత ఘనంగా జరిగింది అంటే దానికి గల గంగమ్మ తల్లి జాతర ఇంత ఘనంగా జరిగిందంటే దానికి వెనుకాల ఉన్నటువంటి కృషి మా పెద్ద మనుషులు కానివ్వండి, మా యువత కానివ్వండి, ఈరోజు అందరూ కూడా ముందుండి నడిపించినారు కాబట్టి ఈరోజు ఈ యొక్క జాతర ఇంత ఘనంగా జరిగింది. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర.
ఈరోజు ఆ తల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో అందరూ గంగపుత్ర బిడ్డలు అందరూ సుఖ సంతోషంలో ఉండాలని, ఆ భగవంతుని భారత పరిశ్రమ సాక్షిగా ఆశీస్సులు చల్లగా ఉండాలని, ఇలాంటి ఘనంగా చేసిన ఆ శివశక్తుల ఆశీస్సులు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ యూత్, గంగపుత్ర బిడ్డలందరికీ పేరు పేరున మన మిత్రులందరికీ వచ్చినందుకు ప్రతి బోనాలు జరుపుకున్న సందర్భంగా అందరికీ ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి చాలా సంతోషంగా అందరికీ ఉంచాలని, ఎలాంటి అండగాలు కాకుండా అందరికీ సంతోషంగా ఈ బోనాల పండుగ జరగాలని ఆశిస్తూ నేను ఈ చేసి ప్రసంగాలు.
మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కూడా మన శంకరన్న ఎమ్మెల్యేగా గెలిపిస్తామని కూడా.
మన లక్షెట్టిపేట పట్టణంలో గత 3 సంవత్సరాల నుండి మేము గంగపుత్ర సంఘం తరఫున మేము చాలా సంతోషంగా ఈ 3 సంవత్సరాల నుండి గంగమ్మ బోనాలు తీస్తున్నాము. ఈ సంవత్సరము మూడో ఏట తీస్తున్నాం. చాలా చక్కగా మాకు సంతోషంగా ఆడపడుచులందరూ కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ప్రతి అందరికీ అక్క చెల్లెలకు, అన్న తమ్ములకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో రెండో వారానికి గంగాపుత్ర సంఘం వారు మమ్మల్ని పిలిచి మాతో బోనాలు ఎత్తించుకొని రంగరంగ వైభవంగా చేసుకుంటూ వాళ్ళు కూడా చల్లగా ఉండాలని ఆయుర ఆరోగ్యాలతోటి పాడి పంటలతోటి వాళ్ళ పిల్లలు పాడి పంటలు ఈ గ్రామంలో అన్ని చల్లగా ఉండాలని ప్రతి సంవత్సరము మమ్మల్ని పిలిపించి మాతో బోనం ఎత్తించుకొని వాళ్ళు ఆడించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా ఈ లక్షపేట గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా చల్లగా బ్రతకాలని కోరుకుంటున్నాము. జై గంగపుత్ర.